విహారి ఇంట్లో కనక మహాలక్ష్మి పూజా మందిరంలోకి వెళ్తుంది. వెళ్ళి దీపం పెడుతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న పద్మాక్షి ఆ కనక మహాలక్ష్మిని చూస్తుంది. పద్మాక్షి కోపంగా, ఏ లక్ష్మి ఏం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి వైపు చూస్తూ ఉంటే ఇక పద్మాక్షి అరుపులకు అందరూ కూడా బయటకు వస్తారు. ఏమనుకుని నువ్వు మా ఇంట్లో దీపం పెడుతున్నావు, దేవుని గదిలోకి వెళ్ళావు, దీపం పెడుతున్నావు, ఎందుకు? నువ్వు ఎవరో ఏంటో ఎవరికీ తెలియదు. నిన్ను ఈ గుమ్మం దాటించి లోపలికి రానివ్వడమే మేము చేసిన తప్పు. అలాంటిది మా ఇంటి దేవుడి ముందు నువ్వు దీపం పెడతావా? ఈ ఇంట్లో నువ్వేంటో నీ స్థానం ఏంటో తెలుసుకుని మసులుకోవాలని గట్టిగా అరుస్తూ ఉంటుంది. నీకు తెలియదా అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు అని నీకు అర్హత ఉందా దేవుడి గదిలోకి వచ్చేదానికి? ఈ లక్ష్మి మన ఇంట్లో మన దేవుడి దగ్గర దీపం వెలిగిస్తుందా అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటే కనక మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.